ప్రసన్న, నేను కొండాపూర్ నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారు? అంటే ఆంటీ దగ్గర ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం టెంపుల్కి వెళ్ళి ఇక్కడికి వచ్చాము.
ఓకే.
చాలా క్రౌడ్ ఉంది.
ఓకే.
నా ఫ్రెండ్ వెళ్ళాడు తీసుకురావడానికి. ఇంకా నేను కూడా నిల్చున్నాను, లేడీస్ లైన్ అన్నారు. కాకపోతే అది రావట్లేదు, చాలా టైం పడుతుంది. ఫుడ్ ఎలా ఉందో టేస్ట్ చేయడానికి వచ్చాము ఫస్ట్ టైం ఇది.
అంటే ఆంటీ ఇన్స్టాలో చూసి వచ్చారా?
ఇన్స్టా రీల్స్ చూసి వైరల్ అయిపోయింది కదా ఇప్పుడు.
ఓకే.
సో అది చూసి చూసి మాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చి ఒకసారి ఎలా ఉంటుందో టేస్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చాము.
ఇంతమంది వస్తుందంటే ఎలా ఉంటుందో అని.
అవును.
ఇప్పుడు ఆంటీ ఇన్స్టాలోనే వచ్చింది. ఇప్పుడు టీవీ షోలలో బిగ్ బాస్ కూడా వెళ్తుంది అంటున్నారు.
బిగ్ బాస్ షో ఇలాంటి ఇన్స్పిరేషన్ అవుతుంది. ఒక లో క్లాస్ నుంచి వెళ్తే ఇన్స్పిరేషన్ జరుగుతుంది అందరికీ.
ఓకే. అంటే ఇట్లా సక్సెస్ కావడం కూడా ఈ మిగతా వాళ్ళకి మంచిదే.
అవును, ఇలా సక్సెస్ అవ్వడం, ఇంకా ఈ ఆంటీకి సపోర్ట్ కావాలి. ఇంకా ఇది సరిపోదు, ఈ హాకా స్టాల్ అంటారు దీన్ని. సో సరిపోదు, ఇంకా డెవలప్ చేస్తే బాగుంటుంది. యాక్చువల్గా కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుంది గవర్నమెంట్.
క్రౌడ్ చూసిన తర్వాత మీకు దొరుకుతుంది అనిపిస్తుందా ఫుడ్?
<laughs> కష్టపడాలి, చాలా వెయిట్ చేసాం. ఇప్పటికీ హాఫ్ అన్ అవర్ అలా అయిపోయింది.
పవన్ కుమార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
బీరంగూడ.
ఓకే. ఫస్ట్ టైం వచ్చారా ఆంటీ దగ్గరికి? అంటే ఎలా ఆంటీ?
ఆమెను చూడలేదు.
ఆ!
ఫుడ్ అయితే పర్లేదు.
ఓకే.
ఏది ఇంకోటి పెడితే బాగుండిద్ది స్టాలు.
ఓకే.
క్రౌడ్ ఎక్కువ ఉంది కదా, సో అందుకని ఇంకోటి పెడితే అటాచ్డ్ ఇంకో కౌంటర్ లాంటిది పెడితే బాగుండిద్ది.
అవునవును.
అక్కడ కొట్టుకోవడానికి వస్తున్నారు, పెట్టే తిన్నా ఇది సరిగ్గా లేక.
ఓకే.
ఫుడ్ మటుకు ఓకే, పర్లేదు.
ఓకే. అంటే ఆంటీ ఇన్స్టాలో వస్తే ఇంత ఫేమస్, ఇప్పుడు టీవీ షోలలో బిగ్ బాస్ కూడా వెళ్తుంది అంటున్నారు. అప్పుడు ఎలా ఉండొచ్చు?
చెప్పలేం, ఎవడిది ఎటు తిరిగిద్దో ఏం జరుగుతుందో వాడికే తెలియదు, ఇంకా మనకేం తెలుసు.
అంతేనా?
అంతే.
ఓకే. టేస్ట్ అయితే బాగుందా?
టేస్ట్ అయితే పర్లేదు.
అదే ఆంటీని చూడకుండానే ఫుడ్ దొరికింది.
కొద్ది పెద్దది చేస్తే బాగుండిద్ది.
ఓకే.
గవర్నమెంట్ కూడా పెద్ద పెద్ద హోటళ్ళకి కోట్లు కోట్లు ఇస్తారు.
అవును. ప్లేస్‌లు ఇస్తారు.
అలాంటి వాళ్ళకి కాకుండా ఇలాంటి వాళ్ళకి ఇస్తే ఇంకో 10 మందికైనా బాగుపడిద్ది.
ఓకే.
ఇలా ఎంతోమంది ఫుడ్ లేక బాధపడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇలా తక్కువ రేటుకి మంచి క్వాలిటీ మెయింటైన్ చేసే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఏమన్నా ఫండ్స్ లాంటివి ఏమన్నా ఇచ్చి మంచి ప్లేస్ ఇస్తే సూపర్. వాళ్ళు కూడా మంచి ఇంకా బాగా పెడతారు.
ఓకే.
హోటల్స్ కావాలంటే 5 నిమిషాల్లో లీజులు అన్నీ జరుగుతూనే ఉంటాయి, మనకు తెలియంది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళకి ప్లేస్ అన్నీ మంచిగా ఇంకా ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి ఇంకా బాగుండిద్ది.